We want justice. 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 కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం రాసిన లేఖను డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
వెనక్కి తీసుకోవాలి.
We want justice. Want justice. We want justice. We want justice. విరమించుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను, విరమించుకోవాలి. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. We want justice. We want justice. We want justice. We want justice. కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను.
కొనసాగించాలి.
డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం,
డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను.
కొనసాగించాలి.
కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను కళాశాలను కొనసాగించాలి విద్య విద్య కళాశాలను.
కొనసాగించాలి. కొనసాగించాలి.
కొనసాగించాలి విద్య విద్య కళాశాలను.
కొనసాగించాలి.
కొనసాగించాలి విద్య విద్య కళాశాలను.
కొనసాగించాలి. చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి.
We want justice. We want justice. We want justice. We want justice. Down కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్.
కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను.
కొనసాగించాలి.
డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
డౌన్.
రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్రంలో ఐదు మెడికల్ ఉచిత మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రజెంట్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే పులివెందులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం యాభై సీట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పులివెందులో ఉన్నటువంటి విద్యార్థులకు అన్యాయంగా ఈరోజు దుర్మార్గంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్ఎంసీకి లేఖ రాయడం చాలా దుర్మార్గమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే విద్యార్థులు, మెడికల్ విద్యార్థులు లక్షలాది వేలాది రూపాయలుగా ఈ యొక్క కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకొని ఈరోజు డాక్టర్లు కావాల్సిన కోరికను ఈరోజు నిరాశ చేసినటువంటి ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. ఇలాంటి రాబో రోజుల్లో వైద్యకు సంబంధించి విద్యార్థులు ఏ విధంగా ముందుకు రావడానికి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఎన్ఎంసీకి రాసినటువంటి లేఖను విరమించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరబాబు రవి.